Hi అండి, అందరికీ నమస్కారం. భైరవం భైరవం సినిమా నిజంగా బొమ్మ బ్లాక్ బాస్టర్ అండి. ఎందుకంటే ఒక సింహం, ముగ్గురు మూడు సింహాలు చేసుకుందాం. మూడు సింహాలు ఆకలి కోసం అడవిలో ఎతుకుతూ ఉంటున్నాయి ఎన్నో సంవత్సరాల నుంచి. కానీ ఎటువంటి జంతువు దొరకట్లే. పిచ్చోళ్ళలాగా ఎతుకుతూ ఎతుకుతూ ఎతుకుతే సడన్గా సరైన దున్నపోతు దొరికితే ఎలా వేటాడి తింటాయో అలాగా ఎప్పుడు వెళ్దామా తెర మీద కనబడదామని ఎన్నో సంవత్సరాల నుంచి ముగ్గురు సూపర్ హీరోస్ బెల్లంకొండ శ్రీనివాస్ గారు, మంచు మనోజ్ అన్న, నారా రోహిత్ గారు కంబ్యాక్. ఆకలితో ఉన్న సింహం ఒక్కసారి కానీ వేటకి వెళ్ళినప్పుడు ఏదైనా దొరికితే ఎలాగైతే వేటాడి తింటదో ఈ సినిమాలో వాళ్ళ పౌరుషం, వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ పొగరు ఈ సినిమాలో చూసామండి. నిజంగా వీళ్ళు ముగ్గురు ఎన్ని సినిమాలు తీశారో తెలియదు కానీ the one of the best movie అండి ఈ ముగ్గురికి కూడా. మంచు మనోజ్ అన్న గురించి చెప్పాలంటే ఆ ఎలివేషన్స్ అయినా, అన్న ఎంట్రీ అయినా, అన్న ఫైట్స్ అయినా మతిపోవాల్సిందే. ఎందుకంటే మంచు మనోజ్ అన్న నేను డైరెక్ట్ గా చూశాను హైదరాబాద్ లో. కరోనా ఇంకా వస్తుందన్న సమయంలో అహం బ్రహ్మాస్మి ప్రాజెక్ట్ లో నాకు ఒక చిన్న రోల్ శ్రీకాంత్ అన్న నాకు ఇస్తానని అన్నారు. అప్పుడు అప్పుడు అన్నప్పుడు నేను అప్పుడు వీళ్ళతో కలిసి షూటింగ్ లొకేషన్కి వెళ్ళాను. డ్రోన్ పైలట్ తో కలిసి నేను వెళ్ళాను. ఆ రోజు మంచు మనోజ్ అన్నతో నేను దిగిన ఫొటోస్ చూడండి, ఇప్పుడు నా ఆఫీస్లో ఉంటది ఇప్పుడు కూడా. ఆయనకున్న డైరెక్షన్ అయినా ఆయనకున్న కసైనా సినిమాలో నేను ఎవరిలో చూడలే. ఈజ్ నిజంగా ప్యాషనేట్ పర్సన్. ఇంకా నారా రోహిత్ అన్న సినిమాలు చూసాం కానీ అతను ఎప్పుడు సైలెంట్ సైలెంట్ సైలెంటే. ఇందులో చూస్తారండి ఆ వైలెన్స్ మతి పోతుంది. ఆ ఫైట్స్ కానీ ఆయన రాజసం కానీ మెంటల్ ఎక్కిపోద్ది అన్నమాట. ఇంకా బెల్లంకొండ శ్రీనివాస్ ఇంటర్వెల్ వరకు అమాయకంగా ఉంటాడు కానీ ఆఫ్టర్ ఇంటర్వెల్ అండి నిజంగా రక్త చరిత్ర కూడా అలా ఉండదు. మొత్తాన్ని తెగ నరికేస్తూ ఉంటాడు మన బెల్లంకొండ శ్రీనివాసరావు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే సినిమా మొత్తం నేను చెప్పనండి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే స్నేహం అంటే ఇలా ఉండాలిరా అని ఇంటర్వెల్ వరకు చూస్తారు. స్నేహంలో విశ్వాసం చూపించకుండా చిన్న తేడా జరిగినా ఏం జరుగుతుందో ఫైనల్గా చూస్తారు. కురుక్షేత్రంలో ఎవరూ మిగలరు, లాస్ట్కి వాళ్ళ వాళ్ళే చంపుకొని మొత్తంగా ఆర్పేసుకుంటారు. ఈ సినిమాలో కూడా కురుక్షేత్రం కొన్ని కోణాల్లో కనిపిస్తుంది మీకు. అందరూ కూడా థియేటర్లోకి వెళ్ళి చూడండి. ఇలాంటి సినిమా మళ్ళీ మళ్ళీ మిస్ అవ్వకూడదు. ముగ్గురు super heroes comeback bomb blast లా ఉంది. ఎవ్వరు మిస్ అవ్వకుండా చూస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇలాంటి రివ్యూస్ మీకు ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి F T P News. Thank you.
Finally director Vijay గారికి కంగ్రాచులేషన్స్ అండి. ముగ్గురు సూపర్ హీరోస్ని ఎలా చూపించాలనుకున్నారో అలాగే చూపించారు. Thank you very much.